Balapur Ganapati ఇరవై ఒక కిలోల లడ్డు వేలంపాటకు రంగారెడ్డి జిల్లా బాలాపూర్ గ్రామం బొడ్రాయి వేదికయింది. ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న balapur ganesh laddu వేలంపాట వేలాది మంది భక్తజనం సందోహం నడుమ కర్మన్ ఘాట్కు చెందిన లింగాల దశరథ్ గౌడ్, సాహెబ్ నగర్కు చెందిన సామ ప్రణీత్ రెడ్డి, నాదర్గుల్కు చెందిన గీతా డైరీ లక్ష్మీనారాయణ, బాలాపూర్కు చెందిన కొలను శంకర్ రెడ్డి మధ్య పోటాపోటీగా లడ్డు వేలంపాట కొనసాగింది. వెయ్యి పదహారు రూపాయలతో ప్రారంభమైన వేలంపాటలో బాలాపూర్ గ్రామానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకుడు కొలను శంకర్ రెడ్డికి ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు ఇరవై ఒక కిలోల లడ్డును సొంతం చేసుకున్నారు. దీంతో ముప్పై ఒకటవసారి బాలాపూర్ లడ్డు వేలంపాటలో దక్కించుకున్న జాబితాలో కొలను శంకర్ రెడ్డి చేరిపోయారు. నలభై నాలుగు వసంతాల గణేష్ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా గత ముప్పై సంవత్సరాలుగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే balapur ganesh laddu వేలంపాటకు తెలుగు రాష్ట్రాల్లోనే గాక దేశ, ప్రపంచవ్యాప్తంగా విశిష్ట గుర్తింపు ఉంది. కరోనా కారణంగా రెండు వేల ఇరవైలో balapur ganesh laddu వేలంపాటను రద్దు చేశారు. దీంతో లడ్డూను అప్పట్లో బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు కల్లెం నిరంజన్ రెడ్డి బృందం అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కు బహుకరించారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన వేలంపాటలో రెండు వేల ఇరవై రెండులో కంటే ఐదు పాయింట్ డెబ్బై లక్షల రెట్టింపు, రెండు వేల ఇరవై రెండులో జరిగిన వేలంపాట కంటే రెండు వేల ఇరవై మూడులో ఏడు పాయింట్ నలభై లక్షల పలకగా, రెండు వేల ఇరవై మూడులో జరిగిన వేలంపాట కంటే ఈ ఏడు మూడు లక్షల అధిక ధర పలికింది. బాలాపూర్ లడ్డు వేలంపాట చరిత్రలోనే ఈ ఏడు రికార్డు బ్రేక్ చేసింది. లడ్డు వేలంపాటలో వచ్చిన డబ్బులతో బాలాపూర్ గ్రామంలో పలు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. అయితే గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో balapur ganesh లడ్డూను వేలంపాటలో దాసరి దయానంద్ రెడ్డి ఇరవై ఏడు లక్షల రూపాయలకు దక్కించుకున్నాడు. అయితే ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుండి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిమజ్జన పూజలు ప్రారంభమయ్యాయి. అనంతరం బాలాపూర్ గణేష్ మండపం నుంచి బాలాపూర్ పురవీధుల గుండా సన్నాయి మేళాలు, భజన కార్యక్రమాల నడుమ బాలాపూర్ గణపతి ఊరేగింపుగా ముందుకు కదిలాడు. ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు balapur ganesh laddu వేలంపాట అట్టహాసంగా ప్రారంభమైంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన balapur ganesh laddu వేలంపాటకు ప్రముఖులు హాజరయ్యారు. balapur ganesh laddu వేలంపాటలో దక్కించుకోవడం చాలా సంతోషంగా ఉందని బీజేపీ నేత కొలను శంకర్ రెడ్డి అన్నారు. వేలంపాటలో దక్కించుకున్న లడ్డూను భారత ప్రధాని నరేంద్ర మోదీకి బహుకరిస్తానని చెప్పారు.